సీఎం నానా నానా డాక్టర్ నానా నానా మన ప్రియతమ నేత సంజీవయ్య రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ మధ్యాహ్నం ఓటిగంట ముప్పై నిమిషాలకు మన ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి సంజీవయ్య ప్రాణాలు సీఎం గారు నా దగ్గర కొంత మ్యాటర్ దాచాడు అర్జున్ చెప్పేనా అంత ఓ ఐదు వందల కోట్ల దాకా ఉంటుంది రెండు వందల అడికి బ్యాలెన్స్ మంచి ఓకే మీరు యూ జస్ట్ లెట్ మీ నో అండ్ అన్స్ఫర్ ఎట్ యూ అయిపోయింది కదమ్మా ఏం లేదురా నీ ప్లానింగ్ హెల్ప్ అవుతుందని చెప్తున్నాను మీ నాన్న నా దగ్గర యాభై కోట్ల క్యాష్ తర్వాత వంద ఎకరాల కొబ్బరి తోట పంట పొలం అవన్నీ ఉంచాడు ఎందుకు మాయా నాకు ఇప్పుడు అని చెప్తున్నారు అరే నీకు చెప్పడం నా బాధ్యత కదరా నువ్వు ఎలాగో ఇక్కడ ఉండవు అమెరికా వెళ్ళిపోతావు ఇదంతా క్యాష్గా కన్వర్ట్ చేసి నువ్వు తీసుకెళ్ళొచ్చని మీ నాన్నను గుర్తు చేస్తావు కాదరా ఆయన డబ్బు నీకిస్తేనే ఆయన ఆత్మశాంతిస్తుంది నా బాధ్యత కూడా తీరినట్టు అవుతుంది అందుకనే చెప్తున్నాను మరేం కాదు మరి వస్తాను మీ నాన్న డైరీ పదిహేను వందల కోట్లు మీ మావయ్యకి ఆయన ఇచ్చింది నీకు ఇచ్చిన ఎవరు కరెక్ట్ మనిషి కాదురా వాళ్ళు నీకు డబ్బు ఇచ్చింది కూడా అధనుకి భయపడి ఇరవై వేల కోట్ల అమ్మా నా దగ్గర ఇరవై వేల కోట్లున్నాయా అంత నానొక్కడే అయిపోయింది అందులో ఆయన ఒక పావు ఎత్తులు వేశారు ఆట ఆడారు కానీ ఆట నియమాలు మార్చలేకపోయారు ఆయన పదవిలోకి వచ్చిన రెండేళ్లలోనే ఆయన మంచితనం సమాధి అయిపోయింది దొంగల్ని క్రియేట్ చేశారు ధనుకి చెక్ పెట్టడానికి డెప్యూటీని వాడికి చెక్ పెట్టడానికి హోమ్ని ఇలా వాళ్ళు దోచుకుంటూ పోతుంటే ఏమనలేక ఇక తను కూడా దోచుకోవడం మొదలుపెట్టారు పట్టదురా ఆయనకి అహం కులం పిచ్చి ఈ రాష్ట్రాన్ని ఆయన వంశం వాళ్లే పాలించాలి అంతే అది ఎలా చేస్తున్నారనేది ఆయనకనవసరం ఆయన తమ్ముడిని చంపించింది తను అని తెలిసినా కూడా ఊరుకుంటారు కానీ వేరే ఎవరిని సీఎం కనియ్యడు నిన్ను తప్ప నీకా ఛాన్స్ ఉందిరా ఆయన కొడుగా నీకు ఛాన్స్ ఉంది అందుకే చెప్తున్నాను నేను వెళ్ళి మాట్లాడతాను మీ అవురా ఈ ఆట నియమాలు మార్చి ఆయన చేయలేకపోయారు చూడు అవినీతిని అంతం చేద్దామని కుల వ్యవస్థని నాశనం చేద్దామని ఏమేమో ప్లాన్లు ఆయన రాసుకున్నారు అనుకున్నారు కానీ ఏం చేయలేకపోయారు ప్రజలు చచ్చిపోతున్నారా విసిగిపోయారు ఈ ఒక చిన్న ప్లీజ్ ఆ రోజు నాకు నిజంగా ఏదో చిన్న పంపుకాడు కాడు గొడవ చిలికి చిలికి దళితులకి పెద్దానికి యుద్ధంగా మారింది ఆవేశంతో రెచ్చిపోయిన పెద్ద ఆయన ఆ ఊరు ఊరంతా తగలబెట్టించాడు ఏదో కాంప్రమైజ్ చేసే పెద్ద ఆయన కాంప్రమైజా నువ్వు సీఎం ఇవ్వరా ఆ మాట అంటే నీకు సిగ్గు లేదు సంతోషించాలే స్టాఫ్ని ప్రెస్ని సెక్యూరిటీని అందరిని తీసుకుని వెళ్ళిపో పెద్ద ప్రభుత్వానికి ఇది ఒక అవుతుంది ప్రజలు మనల్ని క్షమించరు అట్లాగే తలంచి కూర్చో వాళ్ళు బాగా బలిసిపోయి ఉన్నారు రేపు నీ పెళ్ళం మీద కూడా చేస్తారు రై నీ బలగా చెప్పు ఆ ధనం చేయడం సీఎం చేసేస్తాను ఆ క్షణం నా పక్కనున్న పోలీసు వాళ్ళకి ఒక్క మాట ఒక్క చిన్న సైగ చేసిన ఈ రాష్ట్రంలో మరెక్కడా కులాల పేరుతో మారణ హోమం జరిగేది కాదేమో కానీ ధైర్యం చాలేదు పెద్ద అయిన కోపం తట్టుకోలేమన్న భయం వెయ్యి కోట్ల వరల్డ్ బ్యాంక్ అప్పు కోసం ఏమీ సంబంధం లేని తెల్లవాళ్ల కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది గట్టిగా ప్రయత్నించి బ్లాక్ మనీని వెలికి తీస్తే మన రాష్ట్రంలోనే ఒక సంవత్సరంలో లక్ష కోట్లు కలెక్ట్ చేయొచ్చు కానీ చేసేవాళ్ళెవరు రాజకీయం అంటే డబ్బు బంధుత్వాలు కొనడం అమ్ముడుపోవడం ధనుంజయ్ డిప్యూటీ కలుస్తున్నారు నా భార్య తమ్ముడు కూడా ముప్పై ఏళ్లకే సీఎం అవ్వాలని ధనుగాడు అడిగితే పెద్దయిన నవ్వు ఊరుకున్నాడు తనుగాడు సీఎం ముప్పై ఏళ్ళు మూడు రేపు కేసులు డిగ్రీ లేదు తాగుడు తిరుగుడు క్యాంబ్లింగ్ డ్రగ్స్ ప్రజలన్నా ప్రజాస్వామ్యమన్నా అర్థం తెలియని లోఫర్ వీడు సీఎం క్యాండిడేట్ నా అర్జున్ ఉంటే బాగుందేమో నాన్నగారు నల్ల బ్యాగ్ కొట్టిన దగ్గర దాయమని ఇచ్చారు సార్ ఎప్పుడు ఇచ్చారు మూడు రోజుల ఎంత బాబు రోజుల క్రితం త్వరగా అలాగే బాబు అర్జున్ బాబు ఏంటి ఆ బ్యాగ్లోంచి అమ్మాయి మెడికల్ సీట్ కోసం ఒక ఇరవై లక్షలు తీసుకున్నాను బాబు సారీ బాబు మెల్లగా తీర్చేస్తాను బాబు సారీ ఎందుకు లేరాజు కొంతమందిలో ఉన్న నిజాయితీ ఉందని నిరూపించు పర్లేదు బాగా చదివించు థ్యాంక్ యూ బాబు తొరగమని హలో అలీ నేను ని సీఎం గారు సార్ అలీ నీ డబ్బులు నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ యా రేపు మార్నింగ్ వేసుకొని పట్టి సార్ సార్ వస్తాను సార్ థ్యాంక్ యూ సార్ ఈ రాష్ట్రంలో మీ ఆజ్ఞ లేకుండా సీఎం నుంచి క్లర్క్ వరకు ఏ పోస్టింగ్ జరగదు మీరేమో మీ కులానికి మీ కుటుంబానికి చెందని వారిని అధికారంలోకి రానివ్వరు మరి రాష్ట్రంలో వర్గాలకు న్యాయం జరిగేది ఎప్పుడండి అయినా మీకెందుకంత కులపించి చూడరానమ్మా ఎవరికి వాళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ఒక వృత్తిని ఎన్నుకున్నారు వాళ్ళు చేసే వృత్తిని బట్టి ఇదిగో ఇది కులపోడు అన్నారు అంతేగాని ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేసింది ఏం లేదు కాబట్టి అధికారంలో ఉండేవాడు అధికారంలో ఉండాలి చాకిర చేసేవాడు చాకిరి చేయాలి అప్పుడే మన మానవ మనుగడలో ఒక క్రమశిక్షణ ఉంటుందని నా భావన అంటే మీరు చెప్పేదాని ప్రకారం ధనంజయకి తప్ప ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఎవ్వరికీ ఉండదంటారా ఉండదండి అది మా కుటుంబ జన్మ హక్కు కానీ వాట్ యు థింగ్ నా అభిప్రాయం కూడా అదే వార్తలే కాదు అభిప్రాయాలు ఉంటాయి